పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి పంచమ స్థానంలో సంచరించడం యోగకారకమే అయినప్పటికీ ఎవరితో ఉన్నాడంటే రవితో కలిసి ఉన్నాడు. రవి బుధ గ్రహాల యొక్క యుతి యోగాన్నివ్వదు. యోగాన్నివ్వదు అంటే తులారాశిలో యోగాన్నివ్వదు, అంటే మీ రాశికి పంచమ స్థానంలో. సహజంగా బుధుడు గనక ఏ గ్రహంతో కూడా కలిసి గనక లేకపోతే ఉత్తమమైనటువంటి ఫలితాలను పంచమ స్థానంలో ఇస్తాడు. కానీ రవితో కలిసినప్పుడు బుధుడు తన యొక్క శక్తిని కోల్పోయి రవి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు ఆ ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ రవి పంచమ స్థానంలో ఉన్నాడు, నీచంలో ఉన్నాడు. అయినప్పటికీ మీ జన్మరాశికి తృతీయ స్థానాధిపతి. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, మంచి పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. అంటే సత్సంబంధాలను నెలకొల్పునేటటువంటి స్థానం కూడా. తృతీయ స్థానాధిపతి అయినటువంటి రవి పంచమ స్థానంలో సంచరించేటప్పుడు సోదర విభేదాలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. పంచ అంటే మీ రాస్యాధిపతి కూడా పంచమ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి సోదరులతోటి, తోబుట్టువులతోటి సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ జన్మరాశిలో ఇరవైవ తేదీ వరకు కుజుడు సంచరిస్తాడు. ఇరవైవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తర్వాత మీ జన్మరాశికి ద్వితీయ స్థానం ధనస్థానంలోకి వెళ్తాడు. ఎప్పుడైతే కుజుడు జన్మరాశిలో ఉంటాడో, కుజుడు అంటేనే భూమిపుత్రుడు. అంటే జన్మరాశిలో కుజగ్రహం యొక్క సంచారం కొన్ని విషయాలలో చాలా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకునేటటువంటి విధంగా చేస్తుంది. భూ సంబంధమైనటువంటి లాభ లాభాన్ని కలిగిస్తుంది, భూగృహ యోగాన్ని కలిగిస్తుంది, వాహన యోగాన్ని కలిగిస్తుంది, అనేక రకాలైనటువంటి యోగాలను కలిగిస్తుంది. ఇరవైవ తేదీ మధ్యాహ్నం నుంచి కుజుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు మాట మీద చాలా వరకు కంట్రోల్ తెచ్చుకోవాలి. ఎందుకంటే రెండవ స్థానం వాక్స్థానం కాబట్టి గబగబా ఏదో చేసేసాం అయిపోయింది. కానీ రెండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావంతో కొద్దిగా మాట కనుక జారినట్లయితే, మాటలో కనుక తేడా పడినట్లయితే చాలా వరకు సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి కొద్ది రోజుల పాటు జాగ్రత్తగా వ్యవహరించాలి. అలానే రెండవ స్థానంలో కుజుడు నీచంలో ఉన్నప్పుడు ఆర్థికంగా కూడా కొంచెం, ఎందుకంటే రెండవ స్థానం ధనస్థానము, కుజుడు నీచంలో ఉంటాడు. పైగా మీ జన్మరాశికి ఆరవ స్థానాధిపతి, ఆరవ స్థానం అంటే రుణస్థానం అని కూడా చెప్పాలి. కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఇరవైవ తేదీ నుంచి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు అనేటటువంటివి కూడా కలుగుతూ ఉంటాయి.
అలానే పంచమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక విద్యార్థులకు బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. ఉన్నత విద్యకు సంబంధించినటువంటి అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. కానీ మీ జన్మరాశికి పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. తొమ్మిదవ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. మీ జన్మరాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా పన్నెండవ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. గురుడు వక్రంలో సంచరించడం మిథున రాశి వారికి యోగకారకమని మనం గత వీడియోలో చెప్పుకున్నాం. ఈ కారణం చేత ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా ప్రమోషన్స్ కోసం చూసేటటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ప్రమోషన్స్ కూడా కలుగుతూ ఉంటాయి. ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. అధికమైనటువంటి బాధ్యతలు ఎక్కువగా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఈ అధికమైనటువంటి బాధ్యతలతో కొంచెం ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. అయిన వాళ్ళ దగ్గర నుంచి కానీ లేదా మిత్రుల దగ్గర నుంచి కానీ కొంచెం విమర్శలు కలుగుతూ ఉంట విమర్శలు చేస్తూ ఉంటారు. నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు అని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉంటారు. ఆ విమర్శలను నెగిటివ్గా తీసుకోకుండా ఎవరైతే పాజిటివ్గా తీసుకొని వాటిలో ఉన్నటువంటి లోటుపాట్లను సరి చేసుకుంటూ ఉంటారో వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇంకా చెప్పాలంటే ఆరోగ్యపరంగా కొద్దిగా స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటటువంటి ఒకటి రాశి వారికి సూచిస్తూ ఉన్నాయి. ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగస్తులు, ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఊహించినటువంటి విధంగా బదిలీలు జరిగే అవకాశం కూడా ఇక్కడ ఈ మాసంలో కనిపిస్తూ ఉంది. అలానే కుజుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు గృహ మార్పులు అనేటటువంటివి కూడా సూచిస్తూ ఉంటాయి అని చెప్పవచ్చు. ఇక్కడ పదహారవ తేదీ ఉదయం నుంచి డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి, వాటిని అమలు చేయడానికి సరైనటువంటి సమయం అని చెప్పాలి. బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. సంపూర్ణమైనటువంటి మానసిక ఆనందాన్ని పొందుతారు. ఒక గొప్ప కార్యాన్ని సాధించాననేటటువంటి భావన ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు ఉండే సమయంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది.
ఊహించినటువంటి అనుకోనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. గతంలో జరిగిపోయినటువంటి సంఘటనల గురించి సంఘటనల గురించి తరచు తరచు వాటిని తలుచుకొని వాటిని మరలా వాటి గురించి రెక్టిఫై చేసుకోవటానికి కోసం ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉండే సమయంలో ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి యోగం కలుగుతుంది. కోరుకున్నటువంటివన్నీ కోరుకున్నటువంటి విధంగా దక్కుతూ ఉంటాయి. ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలే పొందుతారు. అయినప్పటికీ స్వల్పమైనటువంటి ప్రతికూలతలు కలుగుతున్నప్పుడు ఇక్కడ ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు విష్ణు దేవాలయాన్ని సందర్శించడం కానీ, విష్ణువుకు తులసిమాల సమర్పించడం కానీ చేయటం వలన ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దానితో పాటు శనివారం రోజున కనుక ఎవరైతే ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఉపవాస నియమాన్ని కనుక పాటించినట్లయితే మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దాంతోపాటు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం చేయటం వలన రెండవ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత శత్రు సమస్యలు అనేటటువంటివి కూడా దూరం అవుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మిథున రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకో దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మిథున రాశి వారు చేయగలిగినటువంటి అద్భుతమైన పరిహారం ఏమిటంటే శనివారం రోజున తులసి మాలతో పాటు తెలుపు రంగు ఉన్నటువంటి పూలను, అంటే మల్లెపూలు కానీ సన్నజాజులు కానీ అట్లా తెల్ల రంగు ఉన్నటువంటి పూలతోటి మాలను కనుక వెంకటేశ్వర స్వామి కనుక సమర్పించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.